Audio Jungle.
మీకు ఏది ఈ
హైదరాబాద్లో ఉన్నాడు సార్. నె- నెలకు ఒకసారి వస్తాడు సార్.
షీట్ ట్రాన్స్ఫర్ చేస్తాను, నెలకోసారి రావడం
ఆ, అంటే వాడు టెంపరీ జాబ్ చేస్తున్నాడు సార్.
ఏం టెంపరీ జాబ్?
రెడ్డి అని ఎన్డిపిఎస్ యాక్ట్లో ముద్దాయి సార్.
ఎన్డీపీఎస్ అట్లా రిటర్న్ చేస్తున్నాను.
టూ జీరో రీకాల్ చేశారు. ఇది ఒకటి పెండింగ్ ఉంది సార్.
టూ సిక్స్ ట్వంటీ ఫోర్
ఇది ఒకటి పెండింగ్ ఉంది సార్.
మిగిలిన రీకాల్ మిగతా సర్వీస్ చేస్తాను.
ఆ రోజుకి క్లోజ్.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కొత్త బుక్ తెచ్చుకున్నాం.
వచ్చారా? కొత్త బుక్ వచ్చింది. దాన్ని ఆడిట్ ఎవరు చేస్తారు?
అంటే అయిపోయిన తర్వాత మనం ప్రింట్ చేసి పంపించేస్తాం సార్.
ఉమ్.
స్నాప్
ఈ బీట్స్ ఎక్స్ప్లెయిన్ చేయ ఒకసారి.
సార్. కొంచెం
అది తీసుకుని ఆ ఫోటో బీట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఇటు వచ్చేసి మన ఉండ్రపూడి ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు ఉంటుంది సార్.
బీట్ ఎక్స్చేంజ్ ఎక్కడ చేసుకుంటారు వీళ్ళు?
సెంటర్లో చేసుకుంటారు సార్,
ఆ సెంటర్లో.
ఎన్టీఆర్.
ఎన్టీఆర్ సెంటర్లో సార్. యాక్చువల్గా నాలుగు బీట్లు సార్. ఇప్పుడు నాలుగు బీట్లు పడతాయి సార్. రెండు బీట్లు ఆ, ఎప్పుడైనా పడతాయి సార్. ఒక బీట్ మాత్రమే ప్రజెంట్ పడుతుంది సార్. అప్పుడప్పుడు మెన్ ఉంటే రెండు బీట్లు వేస్తాం సార్.
సరే.
సార్ కొంతమంది నెంబర్ వన్ వచ్చేసి మచిలీ కనుమూరు వరకు హైవే ఉంటుంది సార్. ఆ, Kanumuru beat number two sir.
Good evening అండి, అందరికి నమస్కారం. ఈరోజు as part of annual inspection Pamarru పిఎస్ని inspection చేయడం జరిగింది. ఇందులో స్టేషన్ ప్రెమిసెస్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా పిటిషనర్స్ వచ్చినప్పుడు వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు రివ్యూ చేయడం జరిగింది. అలాగే పెండింగ్ కేసులు ఏవైతే ఉన్నాయి, క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్, ప్రాపర్టీ అఫెన్స్లు, అలాగే రోడ్ యాక్సిడెంట్స్, వీటన్నిటి మీద కాంప్రహెన్సివ్ రివ్యూ ఒకటి చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే ల్యాప్సెస్ కనిపించాయో అవి మేము రెడ్యూ రెడ్యూస్ చేసి రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తాము. అదేవిధంగా వీళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది.
ఆ, దీంట్లో భాగంగా మాకు ఏవైతే ఎస్సీ ఎస్టీ కేసులు ఉండొచ్చు, పోక్సో కేసులు ఉండొచ్చు, ప్రాపర్టీ అఫెన్స్లు అయి ఉండొచ్చు, వీటన్నిటిని సత్వరమైన న్యాయం జరిగేలాగా చూస్తున్నాము. ఏదైతే కోర్టులో ఉన్నాయో అవి కూడా మేము వారెంట్స్, సమన్స్ అవి కూడా ఇప్పటిదాకా చూడడం జరిగింది. ఓవరాల్ స్టేషన్ ఫంక్షనింగ్ సాటిస్ఫాక్టరీగానే ఉంది. వీటిలో యాజ్ you know ఎక్కడన్నా మనం కొన్ని కొన్నిసార్లు ఇంప్రూవ్మెంట్కి there is always scope. పోలీసులు always try to be better. We will try to adopt best practices. దాంట్లో భాగంగా ఆ, సుభాకర్ గారు కూడా comprehensive follow up and review కూడా చేస్తున్నారు. యాజ్ హయ్యర్ లెవెల్ అఫీషియల్స్ ఎక్కడెక్కడైతే చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయో వాటిలో మెమోలు ఇవ్వడం కూడా జరిగింది. Crime against women has been reduced. అలాగే ప్రాపర్టీ అఫెన్స్లు తొంభై శాతం రికవరీ ఉంది. అదేవిధంగా ఏ విధంగా అయితే ప్రివెంటివ్ అరెస్టులు ఉన్నాయో లేకపోతే ఫాల్స్ కేసులు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా చర్చించడం జరిగింది. ఆ, ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ వైలేషన్ జరుగుతున్నాయో వాటి గురించి ఇప్పటి నుండి ఆ, ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ జనరేట్ చేయమని చెప్పాము. వాటి మీద సీరియస్ కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్స్టార్షన్ ఏదైతే జరుగుతుందో, ఆ, తప్పుడు కేసుల కోసం ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళందరి మీద కూడా తీసుకుని ఆ, పిలిపించి స్ట్రిక్ట్ యాక్షన్ చేయడం తీసుకోవడం జరుగుతుంది. That will be all from my side. Thank you.